Praise the lord. దైవ మర్మములు ఫిబ్రవరి ఒకటో తారీఖు గాను దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఎఫెసీ మూడు తొమ్మిది పది వచనాలు, మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. దైవ కృప వలన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము విమోచింపబడినప్పుడు నైపుణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టి కుండల మగుదుము. మనకు తెలియని విధంగా రాత్రింబగళ్ళు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో ఏర్పరచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనలను నిలవబెట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అను ఈ పాత్రను చూడండి అని ప్రభువు అంటున్నాడు. అతనిని ఇంత సౌందర్యంగా ఏ విధంగా చేసితినని దూతలు ప్రభువుతో అందురు. ఇవి కట్టుకథలు కాదు గాని దేవుని వాక్యమునందలి సత్యములు. మనము మన ప్రభువును ముఖాముఖిగా చూచి ఆయన వలె మార్పు చెందినప్పుడు పరలోక సమూహమంతటిచే ప్రశంసించబడుదము. మనము బైబిల్లో ఆదికాండం నుండి ప్రకటన వరకు చదివినప్పుడు దేవుడిదే కార్యమును జరిగించుటను చూడగలం. నిత్యత్వము నుండి తన మహిమను మనలోను మన ద్వారాను కనబరుచుటకై ఈ కార్యమును ఇప్పుడు కూడా జరిగించుచున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.